అదిగో అందులో ఉన్నటువంటి చక్రరేఖ అది భక్తులను సర్వదా నేనున్నాను కాపాడతానని చక్రం పట్టుకుని నిలబడి ఉంటాడు అందుకే వీర విజయ విజయరాఘవ కోదండం పట్టుకుని ఉంటాడు నేనున్నానని మహానుభావుడు నమ్మిన వాడికి నమ్మినంత ముత్తుస్వామి దీక్షితర్ వారి కొడుక్కి దృష్టి పోయింది దృష్టి పోతే వెంకటేశ్వరుడి కొండ మీదకి వెళ్ళారు నలభై రెండు రోజులు ఉండి ఒక్కొక్క రాగంలో కీర్తన పాడారు వెంకటేశ్వర స్వామి నలభై రెండో రోజు కీర్తన పాడుతున్నారు అంటే కళ్ళు పోయిన కొడుక్కి కళ్ళు వచ్చాయి ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతిరోజు జరిగే అష్టోత్తరంలో అక్షీణనేత్రదాయిని నమో నమ అనో నామం చెప్తారు కళ్ళు లేని వాడికి కనులు ఇచ్చిన వాడా అని నమస్కారం అంటారు అది ముత్తుస్వామి దీక్షితరి వారికి అన్నగారికి ఇచ్చారు దీక్షితరి వారి తండ్రి గారు చేశారు అక్కడికి వెళ్ళి కాబట్టి ఆయన ఎంతమందిని అనుగ్రహించాడు ఎంతమంది ఆ కొండెక్కారు మా స్వామి శంకర భగవత్పాదులు ఎక్కారు భగవద్ రామానుజులు ఎక్కారు త్యాగరాజస్వామి ఎక్కారు అన్నమయ్య ఎక్కారు పురంధరదాస్ గారు ఎక్కారు ఎంతమంది భాగవతోత్తములు ఎక్కారు ఎంతమంది ఆయనలో ఐక్యమైపోయారు అంత పరమపాలనమైన కొండ అంతమంది మహాపురుషుల పాదధూళి చేత పవిత్రమైనటువంటి ఆనంద నిలయం అక్కడ కూడా మాట్లాడడం ఎంత అన్యాయం ఎంత మౌనంగా వెళ్ళాలి కాబట్టి అది అలభ్యాం బ్రహ్మాజ్యై ముదమనుభవిష్యామి హృతయే అలభ్యం అది అదీ ఆనంద నిలయం అంటే అదీ శ్రీచరణాలని చూద్దామన్న అన్న మాటకు అది నా పాదములను చూడు అంటే ఇలా వెళ్ళి చూసి రావడం మంచిదే నేను కాదన్ను తప్పు పట్టను అదీ గొప్పదే కానీ మీ ఉద్యానమునందు వెన్నుపాము నిటారుగా పెట్టి కూర్చుంటే సమాధి ఇందలు అనుభవించాడు ఇప్పటికీ పాద నిక్తి వెంకటరామనుడు ఒక చోట కనపడతాడు మీరు ఆనందలయంలోంచి బయటికి వచ్చేసిన తర్వాత ఉన్నటువంటి ఆ బావి దగ్గర నిలబడి పైకి చూస్తే ఒక సింహం ఉంటుంది ఆ సింహం మించి చూస్తే దక్షిణామూర్తి కూర్చున్నట్టు ఎడమ పాదం కిందకి దింపి కుడికాలు పైన వేసుకుని వీరాసనం వేసుకుని కూర్చొని ఉంటాడు అక్కడ కనపడుతుంటుంది ఉంటుంది పాదం ఉపరితలం అక్కడ ఒక్కచోటే ఆనంద నిలయం మీద దర్శనం సింహవాహనారూఢుభై కనపడతారు అక్కడ నిలబడి చూస్తే కాబట్టి అది చూడ్డం మెలకువగా చూడాలి చూస్తే సింహవాహనం మీద కూర్చున్నట్టుగా కనబడతాడని ఆనంద నిలయం నుంచి అలా దర్శనం చెయ్యడం ఆ పాదములను ఎవరు పట్టుకున్నారో ఆ పాదములు అన్నిటిని రక్షించగలిగినవి అన్నిటిని రక్షించగలిగిన పాదములను నన్నెందుకు రక్షించవు పరమానందంతో ఆయన పాదముల వంక చూస్తున్నప్పుడు నీ ఐదు ఇంద్రియములు ఉన్మాదమును విడిచిపెట్టి మనసుతో కలిసి ఆరు కాళ్ళు కలిగిన షట్పది తుమ్మెద పువ్వులో వాలినప్పుడు పువ్వులోని మకరందమును పీలుస్తున్నప్పుడు కదలిక లేకుండా జంకారం లేకుండా ఎలా ఉండిపోతుందో అంత మౌనంతో ఆ పాదములందలి మకరందమును అనుభవించగలగాలి మందార మకరంద మాధుర్యమునదేలు మధుబంబు బోగునే మదనములకు నిర్మల మందాకినీ వీచికల తూగు రాయంచ చనునే తరంగినులకు లలిత రసాల పల్లవ ఖదిని చొక్కు కోయిల కుటజములకు కుపజములకు పూర్ణిందు చింద్రికా స్ఫురిత చకోరక మరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదార వింద చింతన పాద విశేష మత చిత్తము ఏ రీతి ఇతర విషయంబూ చేరీ వినుత గుణశీల మాటలు వేయునేలా అంటాడు ప్రహ్లాదుడు ఆ అబ్బుజోదర దివ్య పాదార వింద చింతనామృత పాన విశేషమత్త చిత్తము ఆ వెంకటేశ్వరుడి పాదములను స్మరించడంలో తల మీద పెట్టుకోవడంలో కళ్ళ మీద పెట్టుకోవడంలో గుండెల మీద పెట్టుకోవడంలో పరవశించి ఆనందము ఉద్భుతమై కన్నుల వెంట ధారలుగా నీరు కారిపోతూ ఆనంద బాష్పముల చేత పులకరించి కూర్చున్నటువంటి ఆ కన్మయావస్థలో ఉన్న ఇతర విషయములు ఎలా నా మనసు వెళ్ళదనా అంటాడు ప్రహ్లాదుడు అదిగో ఆ స్థితికి ఆనంద నిలయమని పేరు అది సాధన చేతని చేత చేత కాకపోతే వెంకటాచలమునందు మాత్రమే జరిగే అద్భుతం ఏమిటో తెలుసాండి శిశువు నుండి వృద్ధుడి వరకు స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వివక్ష లేకుండా ఆనంద నిలయంలోకి మీరిలా వెళ్ళి చూడగానే ఒక అప్ప రాశింభూతమైన విద్యుత్ ఎలా లాగేస్తుందో అలా ఆయన మీ మనసు లాగుతాడు అందుకే అప్పటి వరకు అబ్బా ఏమిటోనండి అన్నవాళ్ళు అబ్బా ఎంత బాగున్నాడనే అంటారు వెనక్కి నడవడం జీవితంలో అలవాటు ఉండదు తోసేస్తున్న గోవిందా గోయిందా గోవిందా గోయింద బయటికి వచ్చి కూడా ఇలా చూస్తుంటారు తొంగి ఎలా ఉంది ఏం చెప్పనండి అంటారంతే అంటే నువ్వు ఎంత ప్రయత్నం చేసినా మనసు నిలబడదు సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరూ నట త్యాసా శాఖ స్వటతి ధడితి స్వైరపిత అంటారు శంకర్ల శివానందలయర్లో అది తమగంబప్ప తరంగనా జలవర బులం మృత్యులింగ మహోద్యోగము దానిం బట్టి వైరగ్య పాశంబులను కట్టి బిగించి నీ చరణ స్తంభంబులం కట్టి వైచి ముదంబెన్నడు కల్గజేయగదో శ్రీకార హస్తీశ్వర అంటాడు భూర్జటి అలా స్వేచ్ఛగా తిరుగుతుంది వెయ్యవే పువ్వు అంటే ఓం శ్రీనివాస యనమహ అంటుంది ఇలా పువ్వే మనసు ఎక్కడకోబోతుంది అలా విడిపోయే మనసు ఒక్క ఆనంద నిలయం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం మీరు వెళ్ళమన్నా వెళ్లకుండా ఆయన వేటకే వెళతారు అంటే మీ మనసు మీరు పెట్టడం కాదు మీ మనసు తను లాగుతాడు మీరు అలా రెండు క్షణాలు చూశారనుకోండి ఆ రెండు క్షణములు మీరు తపస్సు చేసి ఈశ్వర సాక్షాత్కారం పొందారని మీ జీవుడి ఖాతాలో వేస్తారు అది తపస్సిద్ధి అందుకే ఆ విమానానికి ఆనంద నిలయం అని పేరు అదే శ్రీరంగం అయితే ప్రణవాకార విమానం అదే కంచైతే పుణ్యకోటి విమానం వెంకటాచలం ఆనందనలే విమానం అక్కడ మనస్సులు తామే విడిపోతాయి అందుకే మహానుభావుడు అటువంటి స్వరూపంతో అటువంటి ముద్ర పట్టి ఆ పద్మపీఠం మీద నిలబడి ఉంటాడు ఎవరు నా పాదములను పట్టుకున్నాడో వాడింటికి నేనే కాదు నిరంతరము నా పాదములను పట్టేటటువంటి లక్ష్మి నా నాభికమలంలోంచి పుట్టినటువంటి ఆ నాలుగు పద్మముల వంటి ముఖములు ఉన్న నా కొడుకు చతుర్ముఖ బ్రహ్మ నేను ఎన్నడూ విడిచిపెట్టి ఉండలేని నా నిశ్చిలికాడైనటువంటి పరమేశ్వరుడు ఇచ్చాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణులైనటువంటి లక్ష్మీ సరస్వతి రుద్రాణి ఇక పిల్లలు అందరం కలిసి కద్దమైన ప్రజాభూతాభం బలకద్దమా అన్నట్టు అందరం కలిసి మీ ఇంటికి వస్తాం నా పాదముల వంక చూస్తే చాలు నా పాదములు పట్టుకుంటే చాలు మీ ఇంట్లోనే ఉంటాను నన్ను కోటేశ్వరాలు మీ ఇంటికి రండి అంటే వస్తాను అంటే వస్తానా రానా మీరు ఆర్తితో వెంకటరమణుడి పాదముల వంక చూడడమే మీ గుండెల్లోకి మీ ఇంట్లోకి రమ్మని ఆహ్వానం పలకడం మీ వెంట వచ్చేస్తే అందుకే స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత నాకు సమయం లేక నేను చెప్పలేకపోతున్నాను కానీ ఆయన అందుకే చామదుంపలు తీసుకొచ్చి తేనెలో పెట్టి పెట్టిన బోయవాడికి పలికాడు పంచవన్నెల చిలుక కందాడు అందుకే ఇప్పటికీ ఉంటుంది పక్కన తొండమాన్ చక్రవర్తి పటుకుపోయాడు చిలకని అది దొరకలా అప్పుడు ఆ బోయవాడు చెప్పాడు కొడుకుని చంపపోయిన బోయవాడికి పక్క చెట్టులోంచి పైకొచ్చి కనబడ్డాడు స్వేచ్ఛయా తత్ర మహానుభావుడు ఎంతమందిని కాపాడాడు కాబట్టి అందుకే ఆ వెంకటరమణుడి పేరు చెప్తే చాలు గోవిందనామములు గొంతెత్తి పాడుతూ కొండెక్కు భక్తుల గుంపులొకట తలసి తల తీసి ఇట్టు మా ఇలవేలు పంచును తల నిచ్చు ధన్యులొకట స్వామిని దర్శించి సంతోషమాగట తలవశులము పుణ్య పురుషులొకట భక్తి ప్రసాదంబు కన్నుల కద్దుకుని ఆస్వాదించు భక్తుల గుంపులొకట ఏది ఎయ్యడ విన్నను స్వామి మాటే ఏది అయ్యడ చేసిన స్వామి కావ్యంబే సకల హృదయాల ఉండడి స్వామి ఒకడే స్వామి నటించుచుండు ఈ శైలమందు ఎక్కడ చూసినా గోవిందా ఏడుకులవాడా వెంకటవాడ గోవిందా గోవిందా ఆయన పేరు వెంకటేశ్వరుడు కానీ వెంకటేశ్వరా అని ఎవరందరూ గోవిందా అంటారు ఎందుకని ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కష్టపడి సంపాదించుకున్నాడు ఆ నామం ఒకనొకొకప్పుడు బాలకృష్ణ స్వరూపంలో ఉండగా ఇంద్రుడికి ఉద్ధతొచ్చింది గర్వం వచ్చింది అనచాలని చెప్పి గోవర్ధనగిరికి యాగం చేయమన్నాడు ఆయన మాటలు నమ్మి నందులు ఇతర గోపాల బాలురు గోపకాంతలు గోవర్ధనోద్ధ గోవర్ధనోద్ధరణము అని మహానుభావుడు చేసిన లీలలో ఆ పర్వతానికి యాగం చేశారు కోపం వచ్చింది ఇంద్రుడికి పుజ్యత్సంపదనం తనయోజ్యోగంబు నందె మధ్యాగం విసర్జనీయమని రీమర్త్యుల్వడిరు మీ విద్యుద్వల్లలు కట్టి తానములను వేధించి గోవుని జనులు సద్యోమృత్యువు పొంద వాల్పురుయుడు ఈ శౌర్యం భవార్గ్యంబుగా గారి పద్యాలంటే అలా ఉంటాయి ఆ సమయానికి తగినట్టుంటాయి పలికెడిది భగవతన పిలికించు వింబు రామభద్రు ఉండట నే పలికిద భవహరమగునట పలికి దిరొంబుగాధ పలుకదనేవ అందుకని బాగా ఐశ్వర్యం వచ్చి మగించే రాన్ నా యాగం వద్దంటున్నాడు పుష్కళావర్తక మేఘాలకి గొలుసులు విప్పాడు తాళాలు తీసి వెంటనే రాళ్ళు కురియండి మీరు వాన కాదు ముందు ఇంతంత పడిపోవాలి ఆ మంచు గడ్డలు ఆ పడిపోయినటువంటి వర్షానికి ఆవులు ముందు చచ్చిపోవాలని ఇంద్రుడు గోము జిను సో మృత్యువు పొంద రాలు కురియుడి శౌర్యం భవార్గ్యంబుగన్ నీ వెనక నేను ఐరావతం ఎక్కి వస్తాను బాధ పశు సంపదకి పాలు వెన్న తిని కొవ్వేరు పెరుగులు నీతులు త్రావి క్రో భూమి నాభీరు మదాభీరులై గిరి సంఘాత కఠోర పత్రదల క్రీడా సమారంభ దుర్భరదం దంభో పురంధరు నను పాటించి పూజింపక అది పూజలు చేసి చేసిపోయినది పో కృష్ణుండు ప్రేరేపదం కృష్ణుడు చెప్పాడని ఒక కొండకి చేసి నా పూజ మానేస్తారా సంపేయండి వాళ్ళని అన్నాడు పెద్ద వర్షం కృష్ణా నువ్వు చెప్పావు నీ యాగం చేశావు ఇంత కష్టం వచ్చింది అనలేదు వాళ్ళు అది విశ్వాసం అంటే వాళ్ళు అన్నారు ఈ మురువులు ఈ ఈశనుల ఘోషములను ఈజలధారలు నియాము కుయాింపదయ్య గుణరత్న నిధి అన్నాడు ఈ పురుగుతులేని ఈ వానేమిటి మేఘమేమిటి మిరుపులేమిటి గురుగులేమిటి పురుగులేమిటి ఈ ధారలేమిటి కృష్ణ మమ్మల్ని రక్షించన్నారు చిన్న పిల్లాడు రండి తుఫాన్ షెల్టర్ కడదాం అనలేదు కృష్ణుడు బాగుండారు చినాత పత్రాన్ని సంభావించి పూగుత్తి కెంగేల దాల్చిన లీలలే నగతో కృష్ణుం గతనం మహాశైలం మున్మలకేల దల్చి విపుల చక్రం ముగా పట్టే కద్ర దుశ్శిలాచకిత గోపీ గోప గోపంతికి పిల్లవాడు పరిగెత్తి ఆడుకుంటూ ఆడుకుంటూ అలా వెళ్ళిపోతూ అక్కడే కూసినటువంటి ఒక చిన్న గడ్డి పువ్వులు తుపుక్కుని తుంపి ఇలా చేత్తో పట్టుకు పరిగెత్తినట్టు ఆ గోవర్ధన పర్వతం కిందకి తన చేతిని జొనిపి పైకెత్తి చిటికిని వేలి మీద కుడి కుడిచేత్తో ఇలా ఎత్తి పట్టుకున్నాడు పోతన గారు ఆ పట్టుకుంటే అదిగో ఆ మహానుభావుడి చేతి మీద వేలి మీద ఉన్న కొండ ఉందే హరిదోద్గండముగామ గొప్ప శకరం బాలం వెముక్తి ముక్కావళుల్ బరగంగారుడితో బిందువులు గోపాలంగనాతంగు కాద నచి అన్నాడు ఇలా ఎత్తి పట్టుకుంటే దాని మించి పడుతున్న వానధారలు ముచ్చాల సరాలు గోపకాంతల కళ్ళల్లోంచిస్తున్నటువంటి కాంతులు రత్నాల మెరుపులు తాను సంతోషంగా ఇలా ఎత్తిపట్టి త్రిభంగిగా నిలబడి ലപ്പിനത് കൊണ്ട എത്തി പട്ടണ വലിപിടി ശനപറ ബൈട്ട് എമുക്കളന്നാ വിരുതാ നിൽബി പോയി നമ്മക്കം ലി താൻ പിരിച്ചാട് ബാരുണ്ടിത കൊണ്ട കൊണ്ടതി മഹാധാരംബു ചൈലിംപകാലോ ജനീനി കിന്ത നിൽവഞ്ചിന് ചൈലാമ്പോനിധി ജന്തുസം ജരാ ചക്രമ്പു പൈപേ ലാടോ ബന്ധുലാര നിലുടീ കിന്ദൻ പ്രമോദംബുന ബന്ധുലാരാണ പി നമ്മണ്ടി ఈ సమస్త బ్రహ్మాండములు వచ్చి దీని మీద పడిన ఈ కొండ చెదరదు నన్ను నమ్మండి కాపాడతాను మీరు చేరండి నా కొండ కిందకని అడిగాడు నమ్మని వారిని నమ్మమని అడిగి కొండ కిందకి తెచ్చుకుని ఏడు రాత్రులు ఏడు పవన్లు తన చూపుల చేత రక్షించిన పరబ్రహ్మస్వరూపమైన కృష్ణుడికి వచ్చిన బిన్ను గోవింద అందుకే గోవింద అంటే ఉనికిక్కి పడతాడే ఎవడు నన్ను పిలిచాడని స్వామీని ఉన్నా అని నమ్మి వస్తున్నాను అందుకే అడుగునలు దంగా అలవాడు ఎక్కడ చూడండి గోవిందా గోవిందా అంట ఆనాడు కామధేనువు పొంగిపోయింది నోరున్న వాళ్ళు ఎవరినైనా పిలుస్తారు నా దూడలకి నోరు లేదు కొండ ఎత్తి పట్టి ఆవుల్ని దూడల్ని కాపాడాడు గోవింద గోవుల్ని కాపాడాడు కాబట్టి గోవింద గో వాక్కు వాక్కులకు అధిపతి గోవింద గో వేదం వేదములకు అంతటికీ అధిపతి కాబట్టి ఆయన నుండి వచ్చింది కాబట్టి గోవింద గోవింద శబ్దమును తంతువుగా సాగతీస్తే నా సమస్త నామరూపములు ఆయనే అయ్యుండి అద్వైతముగా నిలబడగలిగినటువంటి పరబ్రహ్మ స్వరూపము కాబట్టి గోవింద ఇన్ని నామముల చేతది గోవింద కాబట్టి అటువంటి గోవింద మీరు చూడండి వెంకటాచలంలో ఉన్నటువంటి నామం శంకర భగవత్పాదులు ప్రచారం చేశారు భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజమూఢమతే అని గోవిందనామాన్ని ప్రచారం చేసిన మహాపురుషులు శంకర భగవత్పాదులు మన దేశంలో గోవిందనామం ఎంత జీర్ణమైపోయిందంటే వచ్చిరాని మాటలు వచ్చిన పిల్లవాడికి అమ్మ నేర్పే మొదటి పాఠం ఏదంటే రెండు చేతులు ఇలా పెట్టించి గోవిందా గోవింద భర్త ఆఫీస్ నుంచి ఇంటికి రాయన ఏమండి అవండి మన వాడికి జోగ పెట్టడం వచ్చింది తెలుసా ఏది పెట్టమను అంటే ఏది నన పెట్టి గోవిందా గోయింద అంటే వాడు ఇలా ఆ తల్లి తండ్రి మురిసిపోతారు నా తండ్రి జోగ పెట్టావు ఆ ఈశ్వరుడికి అని పుట్టు జుత్తులు పట్టికడితే సర్వేశ్వరుడికి కాకినాడ నుంచి వచ్చే శేషాద్రి ఎక్స్ప్రెస్ అంతా గడ్డాలు మీసాలు జుత్తులు తిరుపతి నుంచి కాకినాడ వెళ్ళిపోయే శేషాద్రి ఎక్స్ప్రెస్ అంతా బోడుగుళ్ళు కాబట్టి పసిపిల్లల దగ్గర నుంచి గుండు చేయించుకుని గుండు చేయించుకున్న తండ్రిని గుర్తుపట్టక ఎవరో అని ఏడుస్తారు తర్వాత తల మీద తడువుకుని వాలకి గుండెడుగులు మురిసిపోతారు ఏమి స్వామి ఏమి అద్భుతం నిజంగా నవ వెంట్రుమలను తీసుకుని పాప పరిహారం చేస్తాడు అందుకే వేం పాపం కటతే ఎస్మాత్ పాపదన శక్తిత వెంకటాచలమిత్యేవా